ఏడీ సర్వే కార్యాలయ సిబ్బంది బాగోతం 2. పెద్దశంకరంపేట రియల్ మాఫియా ఖల్నాయక్తో చేతులు కలిపిన ఏడీ సర్వే. జిల్లా ఏడీ సర్వే కార్యాలయంలో కొన్ని రోజుల క్రితం మామూలు తంతు చిత్రం చూసింది అందరికి తెలిసిందే. చిత్రంలో ఉన్న వ్యక్తి పెద్దశంకరంపేట మండలానికి చెందిన రియల్ మాఫియాతో చేతులు కలిపిన భూ అక్రమాలకు ఎదురొచ్చిన వాళ్లను బెదిరింపులు. తూప్రాన్, నర్సాపూర్, మెదక్ డివిజన్లో సర్వే ఏడీ కింది స్థాయి ఉద్యోగి శ్రవణ్ కనుసన్నల్లో డిజిటల్ ఆపరేటర్లకు భారీ మొత్తంలో డబ్బులు. కొన్ని రోజుల క్రితం S99 మీడియాలో వచ్చిన కథనానికి స్పందించిన ఉన్నతాధికారులు ఏడీ సర్వేయర్ను మందలించినట్టు సమాచారం. కానీ శాఖాపరమైన చర్యలు తీసుకోకపోవడంపై మండిపడుతున్న ప్రజా సంఘాలు, అధికారులను విచారణ జరిపి చర్యలు తీసుకోవాలంటున్న ప్రజా సంఘాలు, ప్రజలు, బీసీ సంఘాలు.